టీటీడీ మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి తనపై మరలా విచారణ జరపాలని డిమాండ్ చేశారు. తాడేపల్లిలో వల్లభరామయ్య చెప్పినట్లుగా పరకామణి కేసు నిందితుడు రవికుమార్కు చెందిన ఆస్తిని తక్కువ లీజుకు తీసుకున్న వ్యవహారంపై డీజీ రవిశంకర్ అయ్యన్నార్ విచారణ జరపాలని కోరారు. వల్లభరామయ్య చేసిన వ్యాఖ్యల ముచ్చట తీర్చడానికైనా తనపై విచారణ చేయాలని కోరారు.
తాడేపల్లి నుంచి తెలుగుదేశం నాయకులు వర్ల రామయ్య గారు మాట్లాడుతూ, భూమన పరిస్థితి తేలుకుట్టిన దొంగలాగా ఉన్నది, పరకామణి కేసులో అతను ప్రధానమైనటువంటి దొంగ అని చెబుతూ, ఆ నిందితుడు రవికుమార్ ఇచ్చినటువంటి ఆస్తులను నేను చాలా తక్కువ ధరకు లీజుకిచ్చానని, అలాగే నిందితుడు రవికుమార్ నా కుటుంబ సభ్యులతో ఎన్నోసార్లు ఫోన్లో మాట్లాడినారు, ఆ కోణం నుంచి కూడా పరిశీలన చేయాలి, విచారణ చేయాలని వారు చెప్పడం జరిగింది. chandrababu గారి మాటలని రామయ్య గారి గొంతుకలో వినిపించటం జరిగింది అన్నది చాలా స్పష్టంగా అర్థమవుతుంది. నేను ఆ ఏసీపీ డీజీ రవిశంకర్ అయ్యన్నార్ గారిని విజ్ఞప్తి చేస్తున్నా. పాపం చిలిపి రామన్న ఉబలాటాన్ని కూడా మనం ఎందుకు కాదనాలి? తప్పనిసరిగా chandrababu గారు ఏమైతే కోరుకొని రామన్న గొంతుకలో వినిపించారో ఆ కోణంలో కూడా.